నాకు ప్లాట్లు లేవు, పాట్లు లేవు, అక్రమాస్తులు లేవు, అవస్థలు లేవు, అసూయ ద్వేషాలు లేవు, దురాలోచనలు లేవు. మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, నవ్వుతూ నవ్విస్తూ ఉంటా. సామాజిక స్పృహ అని గుండె లబ్డబ్బని కొట్టుకుంటుంది. సామాజిక స్పృహ లేని గుండె డబ్బు డబ్బని కొట్టుకుంటుంది. సారా తాగుతావా అని అడుగు, తాగరు సార్, తాగకపోతే ఇల్లు స్వర్గం, తాగితే నరకం.
సరే, ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో సార్ అసలు జీవితం అంటే ఏంటి, జీవించడం అంటే ఏంటి?
ఆలోచన
ఈ నిజాయితీ వల్ల మీకు చాలాసార్లు సమస్యలు కూడా వచ్చింటాయి కదా సార్?
నాకేం రాలేదు, ఏం రాలేదు.
రాలేదు ఎప్పుడు?
నేను ఏమిట్లో లేను కదా, నాకు వేరే ఏదైనా ఉంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇంకోటో ఉంటే నాకు వచ్చేటి సమస్యలు, అప్పుడు నేను మాట్లాడలేను కదా, అంతే.
ఓ అర్నింగ్ ఉంటే వచ్చేటివి, డబ్బు డబ్బుకు మీరు ఎంతసేపు సర్వీస్లో ఉన్నారు.
నాకేం లేదు కదా, ఎందుకు భయపడాలా? ఏదైనా ఆశిస్తే కదా
కరెక్ట్ సార్. ఆశించినప్పుడు ఇవన్నీ వస్తాయి. డబ్బు, మీకు డబ్బు గురించి ఆలోచన లేనప్పుడు ఇంకేం వస్తాయి మీకు?
అవన్నీ వస్తాయి. ఏది లేదు. నేనంటాను happy with zero cash balance. నాకు ప్లాట్లు లేవు, పాట్లు లేవు, అక్రమాస్తులు లేవు, అవస్థలు లేవు, అసూయ ద్వేషాలు లేవు, దురాలోచనలు లేవు. మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, నవ్వుతూ నవ్విస్తూ ఉంటా. నేను అంటానా, గంట సేపు మెడిటేషన్ అంటే బలవంతంగా కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసి కళ్ళు తెరుస్తూనే కొంపల ముంచి ఆలోచనలు ఉంటే మనసు ఎంత ఎట్లుంటుంది నేను అంటానా కదా.
అవునులే, కళ్ళు మూసుకుంటే కళ్ళల్లో అన్నీ కనిపిస్తూ ఉంటాయి, తెరిచినాక కూడా
ఎందుకు కనపడతాయంట మరి? అవు కళ్ళు మూసుకుంటావు, మళ్ళీ తెరుస్తా నేను ఏం చేస్తాను నీ డైలీ లైఫ్లో? నేను అంటానా మీ మెడిటేషన్ ఏదైనా కానీ మీలో సామాజిక స్పృహ పెంచుతుందని అడుగుతానా. సామాజిక స్పృహను అని గుండె లబ్డబ్బని కొట్టుకుంటుంది. సామాజిక స్పృహ లేని గుండె డబ్బు డబ్బని కొట్టుకుంటుంది. ఇప్పుడు అందరి గుండెలు డబ్బు డబ్బనే కొట్టుకుంటున్నాయి, లబ్డబ్బని కొట్టుకోవడం లేదు. వాడు సామాజిక స్పృహ పెరగాలంటున్నా. సామాజిక స్పృహ పెరిగితే స్వార్థం తరుగుతుంది, స్వార్థం తరిగితే నిజాయితీ పెరుగుతుంది, నిజాయితీ పెరిగితే సమాజం ఆరోగ్యకరంగా ఎదుగుతుంది. కేవలం హక్కుల కోసం పోరాటం స్వార్థమైతే బాధ్యతను గుర్తించడమే సామాజిక స్పృహ. సామాజిక స్పృహ ఉన్న సామాజిక స్పృహ లేని మనిషి మరమనిషిగా మిగులుతాడు. సామాజిక సామాజిక స్పృహ ఉన్న మనిషి మహామనిషిగా ఎదుగుతాడు. మన విద్యా సంస్థలు మరమనుషులు చేస్తానే కానీ మనుషులు చేయడం లేదు, మనుషులు చేయడం లేదు. అసలు కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లవాడు వానికి సమాజం తెలియదు, వానికి ఏమీ తెలియదు. ఆ రకంగా పెంచుతున్నారు పిల్లలను. ఇవన్నీ ఎట్లా అసలు వాడు మనిషిగా లేకపోతే ఎట్లా అని అంటాను.
ఇలాంటివి పుస్తకాల్లో పెట్టాలన్న ఆలోచన కూడా
రావు రావు రావు. ఎందుకంటే ఆ స్పృహ ఉన్న అధికారి ఉంటే కదా వచ్చేది, ఆ స్పృహ ఉన్న నాయకుడు ఉంటే కదా వచ్చేది.
కరెక్ట్.
ఎవరికున్నాయి, ఎవరికి కావాలి అవన్నీ? ఏదో అర్థం కావడం లేదు నాకైతే నిజంగానే. నాకు ఎప్పుడు అనిపి ఏది కోర్టులు ఎందుకో నాకే అర్థమే కావడం, నాకైతే అస్సలు తెలియడం లేదు, సబ్జెక్టే తెలియడం లేదు. కోర్టులు ఉన్నవాడు డబ్బు ఇంట్లో పెట్టుకోలేడు, బయటికి ఇవ్వలేడు.
ఓటు
ఇక్కడ ప్లాట్ కొంటే లిటిగేషన్లో బ్లాక్ మనీ, ఎన్ని సమస్యలు, టెన్షన్లు, ఏందో నాకు మనకైతే తెలియదు అది.
టెన్షన్స్.